హలో అందరికీ, ఈరోజు ఇంట్లో గోంగూర పచ్చడి చేసిన టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని దాంట్లో కొన్ని ధనియాలు, మెంతాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి మంచిగా సిమ్లో పెట్టాలి. పొయ్యి పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేస్తుంటేనే అసలు మంచి స్మెల్ వస్తుంటుంది. తర్వాత అవన్నీ పక్కకు పెట్టేసుకొని అదే బాండిలో కొద్దిగంత ఆయిల్ వేసుకొని గోంగూర, పసుపు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి చల్లారిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఆ మిశ్రమాన్ని మొత్తం రోట్లో వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇది మంచిగా దంగిన తర్వాత దాంట్లోనే మనము ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మంచిగా రుబ్బుకోవాలన్నమాట. రోట్లో రుబ్బితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మనం మిక్సీకి వేస్తే స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి మిక్సీకి అయినా సరే. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం పోపు పెట్టుకుందాం. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకోవడం అంతే. రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా ఉంటుందో గోంగూర తొక్కు, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?